అమ్మర బిడ్డ పెద్ద పీసే పట్టి తింటుంది కదా అని అనుకుంటున్నారా? ఈ విషయం మీరు మొత్తం వీడియో పూర్తిగా చూసిన తర్వాత అనుల్లి, ఏ ఈ లెక్క ప్రకారం చూస్తే అది బుత్తం అంతే అని మీరే ఖచ్చితంగా అంటారు. ఎందుకంటే అంత సూపర్ డూపర్గా ఉందిలా మనం చేసిన గీ బీట్రూట్ కేక్. బీట్రూట్ కేకే చూస్తున్నారు కదా, బీట్రూట్ తీసిన మంచిగా పైన పొట్టంతా కట్ చేసి మంచిగా దాన్ని చిన్న చిన్న తురిమిన మిక్సర్లో వేసి పట్టిన. ఇక ఒక కప్పు తీసుకున్న, సగం కప్పు పెరుగు, గందులోనే సగం కప్పు కాచి కొంచెం చల్లార్చిన వేడి వేడి పాలు. ఇక గిల్లనే మనం మిక్సీ పట్టిన బీట్రూట్ కూడా కొలత తీసుకున్నాం, బరాబర్ సగం ఉంది, గది కూడా తీసుకుపోయి గిన్నెలు వేసినాం. మళ్ళా గదే కొలతతోని చక్కెర తీసుకోవాలి. కానీ గీ చక్కెరని మంచిగా మిక్సీ పట్టుకొని మంచిగా పొడి పొడి చేయాలి. గిట్లనే చక్కెర వేసేయాలి అనుకోండి మీకు కేకు కాదు ఏం కాదు. అందుకే నేను మిక్సర్లో పోసిన కథం గిర్రు అనిపించిన చూసిలు కదా, మంచిగా పొడి అయిపోయింది. ఇప్పుడు కప్పు నిండా మైదా పిండి తీసుకోవాలి. అన్ని సగం సగం ఉంటే మైదా పిండి మాత్రము డబల్ ఉంటుంది అన్నమాట. ఇక గది మన కేక్ చేసుకునే లెక్క. గీ కొలతలు అయితే మీరు మంచిగా గుర్తుపెట్టుకోండి. ఇక గిల్ల గింత బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు, ఇక పిండి లోపలనేమో వెనీలా ఎసెన్స్ వేయాలి. ఇక బుత్తం అంతా నూనె పోయాలి. ఇక కథం గిర్ర గిర్ర కలుపుతూ ఉండాలి. ఇక గీ కలిపే కాడ మనం ఎంత మంచిగా కలిపినామనంటే కేకు గంత సూపర్గా వస్తుంది. పిండిని మాత్రం ఖచ్చితంగా జల్లెడ పట్టాలి మైదా పిండి, లేదంటే మాత్రం కేకు తిని సంతోషమేమో కానీ దవాఖానలో పాలవుతాం. కాబట్టి ఎక్కడ చూసినా కూడా పరిశుభ్రంగా ఉండాలి, ఓకేనా కదా. ఇక గీలోపు మీరు ఏం చేస్తారంటే ఒక లైక్ ఒక షేర్ చేసుకోరాదు. కామెంట్లు ఏమో బాగా పెడతారు, బాగా ఉద్ధరించడం లెక్క, కానీ వీడియోని ఒక లైక్ చేసి ఒక షేర్ చేసే ధైర్యం కూడా మీరు లేలేదు. కానీ మేము అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పుకుంటారు. అంతగానో సపోర్ట్ చేసే వాళ్ళు ఒక లైక్ చేయాలి, షేర్ చేయాలి. అరే గింత మంచి వంటలు చూపిస్తుంది ఆరోగ్యకరమైన డిఫరెంట్ డిఫరెంట్ అని ఒక మంచి సపోర్ట్ చేయండి, ఓకే కదా. మీకు ఇంకేదైనా డిఫరెంట్ వంటకం కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే ట్రై చేస్తా. ఇక అన్నీ పోసిన తర్వాత కట్ చేయాలి, మడత పెట్టాలి, కట్ చేయాలి, మడత పెట్టాలి. ఇక గిట్ల మంచిగా సేపు కలపాలి. ఎట్లా ఇక గిట్ల మంచిగా అంత కలర్ కలర్ కావాలి. ఇక చూస్తున్నారు కదా నా డబ్బా కేకులు చేసి చేసి నా నెయ్యి కూడా ఒడిచిపోయింది. ఇక కేకు మేము ట్రేలో నెయ్యి పోసుడు, గిన్నె అంత అనుడు, అదే ఇందులో ఆ మిక్సీ చేసినది మొత్తం కూడా ఇలా వేయాలి. చూస్తున్నారు కదా కేకు మిశ్రమం గిట్లుంటే పర్ఫెక్ట్. ఇంత ముందుకు మనము డైరీ మిల్క్ కేక్ చేసినప్పుడు, అవునులా డైరీ మిల్క్తోనే కేక్ చేసినప్పుడు జరకి ట్రేలో పోసినాక ఎక్కువ కొట్టలే, కొట్టకపోయేసరికి జర్రంత ఉబ్బింది. అందుకనే మంచిగా గుర్తు పెట్టుకొని దీన్ని మాత్రం మస్తు కొట్టిన కాబట్టి ఎక్కడ గింతంత బొడుసు కూడా లేకుండా ఏకదమైంది. ఇప్పుడైతే మాత్రం ఇక కేకు చేసేట్లా పర్ఫెక్ట్. 10 కిలోల కేక్ చేయమన్నా కూడా మనం ఏ ఏ సామాన్ ఎంత తీసుకోవాలి అనేది కూడా అందాలకొచ్చే అంత పర్ఫెక్ట్ అయిపోయింది. ఇక దీన్ని కొట్టినంతసేపు కొట్టినాము. ఇక గిటు మన మినీ ఓవెన్ రెడీ అయిపోయింది కదా, అలా పెట్టుడు, మూత పెట్టుడు, 10 నిమిషాలు అయిన తర్వాత వచ్చి చూస్తే కథం అయిపోయింది కేకు. మీకు ఇందాక చెప్పిన డైరీ మిల్క్ కేక్ కూడా మీకు కావాలి, ఏంది గట్ల కూడా చేస్తారా అని మీకు తెలియలేదా? ఇప్పుడే మీరు కనుక వచ్చి మన అకౌంట్లో ఇదే ఫస్ట్ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఒక్కసారి మన పేజీకి పోలి రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోస్ చెక్ చేయాలి. ఎన్నో తీర్లతోని మనం కేకులు, వెరైటీ వెరైటీ ఫుడ్లు, వెరైటీ వెరైటీ దోశలు, ఇడ్లీలు, వంటలు బొచ్చడు చేస్తూనే ఉంటాం. ఖర్చు ఎక్కువ లేకుండా సింపుల్గా అయ్యే విధంగా బోల్ బొచ్చడు వీడియోస్ ఉన్నాయి. మంచిగా చూడుల్లి, మీకు నచ్చింది చేసుకొని తినుల్లి. ఇక 10 నిమిషాల తర్వాత వచ్చినాక చూస్తే పుల్లలు పెట్టి చూసినాం, రాలేదు. మంచిగా కేక్ని అంతా సైడ్లకు తీసేసినాం. ఇక గిన్నెలో పెట్టుకున్నాం. ఈ సైడ్లో అయితే జర్రంతా కట్ చేయాలి, ఎందుకంటే బాగా మాడి మాడి ఉంటాయి కాబట్టి జర్ర టేస్ట్ మనకు మంచిగా అనిపించదు, గందగానే కట్ చేస్తాం. కానీ కట్ చేస్తుంటే కూడా చూడులులా ఏమంటారు, ఇసుకపోలేదు ఏం లేదు, మంచిగా గుండ్రగా కట్ చేసిన కొద్దీ మంచిగా పోతా ఉంది. సూపర్గా లేదు. అంతేకాదు ఇలా తీస్తుంటే కూడా ఏదో మనం బటర్ పేపర్ తీస్తే కదా సింపుల్గా వచ్చింది అన్నట్టుగానే ఉన్నది. ఎక్కడ కూడా ఏ మిస్టేక్ లేకుండా సూపర్గా ఎక్సలెంట్గా అయింది. నేనే కాదు, గిదే కొలతలతోని గివన్నీ చేసి మీరు ఒక్కసారి కేకు చేయాలి. దుకాణంలో పోయి కొనుక్కున్నాడు అవసరమా? ఇంత హెల్తీ మనకే చేసుకోవడం వస్తుంది 10 నిమిషాలలో, నేనే చేస్తావు అని మీరే ఖచ్చితంగా అంటారు. ఇది మీరైతే రాసి పెట్టుకోవాలి. ఇక అన్నీ అయితే కట్ చేసిన, ఇక కింది వైపు కూడా చూసేసినాం, సూపర్ ఉంది. ఇక చూడు, కత్తి గిట్లా పెట్టుడుతోనే ఆటోమేటిక్గా పీస్ వరకు అదే వెళ్ళిపోతుంది. కట్ చేయాలి, కథం కూర్చోవాలి, ఆస్వాదించుకుంటూ సూపర్గా తినాలి. ఇప్పటిదాకా బీట్రూట్ వద్దు వద్దు అన్న నేనే గందులో బారన వంతు తినేటట్టుగా మా ఆయన గింత మంచి ఐడియా ఇచ్చింది. ఇప్పుడు చెప్పులు గిది మీ పిల్లలకు, మీకు, మీ పెద్దలకు ఆరోగ్యమేనా కాదా? తినను అని అన్నోళ్ళు ఇంత మంచిగా తింటూ ఉంటే మీకు సంబరమేనా కాదా? ఇక మీరే చూసుకోవాలి.